బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్పై టీపీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ నిప్పులు చెరిగారు. సీఎం రేవంత్ రెడ్డిపై ఇష్టానుసారం వ్యాఖ్యలు చేస్తే కాంగ్రెస్ కార్యకర్తలు ఊరుకోరని హెచ్చరించారు. ఈటల రాజేందర్ రెడ్డి కులమా ముదిరాజు కులమా అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు.
గౌరవ పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ రెడ్డి గారు ఈటల రాజేందర్ రెడ్డి గారు చాలా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఏ కులం ఆయనకే స్పష్టత లేదు. ఈటల రాజేందర్ గౌరవ ఎంపీలు గారు వీళ్ళ క్లారిఫై చేయాలా, ఆయన ముదిరాజ్ కులానికి చెందిన వ్యక్తి, రెడ్డి కులానికి చెందిన వ్యక్తి? బీజేపీలో ప్రెసిడెంట్ పదవి దక్కట్లేదని ఆ ఆక్రోశాన్ని అంతా మిగతా వీళ్ళ మీద కక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. జనరల్గా ఈటల రాజేందర్ గారు నాకు గౌరవం, కొంత పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడే అలవాటు వ్యక్తిగా నేను గౌరవిస్తాను. కానీ నిన్న ఇవాళ ఆయన మాట్లాడుతున్న భాష, వాడుతున్న భాష, ఆ దిగజారుడుతనం దేని వలనో అర్థమవుతలేదు. ఆయనకి పదవి రాకుండా కిషన్ రెడ్డి గారు అడ్డుపడితే ఆ ఆక్రోశమంతా రేవంత్ రెడ్డి గారి మీద తీస్తూ ఉన్నాడు. ఏం భాష మాట్లాడుతున్నాడు ఒక ముఖ్యమంత్రి గురించి? ఒక పార్లమెంట్ సభ్యుడే ఉన్న వ్యక్తి. అంటే మీ హయాంలో కాదా ఈ రాష్ట్రం దివాలా తీసింది? మీరు ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన సందర్భంలో ఈ రాష్ట్రము దివాలా తీసిన పరిస్థితి మీరు మర్చిపోయినరా? కేసీఆర్ నిర్వాకం, నీ నిర్వాకం వల్లే కదా ఈ రాష్ట్రం ఆరున్నర లక్షల కోట్ల అప్పులో కూరుకుపోయింది. హైడ్రా గురించి మాట్లాడుతున్న మీ నిర్వాకం వల్లే కదా ఈ భూములన్నీ కబ్జాలకు గురైనాయి. నీవే దేవాదాయ శాఖ భూములు కబ్జా చేసావని మీద కేసు ఉంది కదా. హైడ్రా ఒక దూరదృష్టితో తీసుకొచ్చినటువంటి కార్యక్రమము. టీఆర్ఎస్ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల యొక్క ప్రోద్బలం వల్ల ప్రభుత్వ స్థలాలు, ప్రభుత్వ చెరువులు టీఆర్ఎస్ నాయకులు కబ్జా చేశారు కాబట్టి హైడ్రా ద్వారా వాటన్నిటినీ ప్రభుత్వపరం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంది ప్రభుత్వం.
కోర్టులో లిటిగేషన్ పేరుతో బతుకమ్మకుంట అభివృద్ధిని అడ్డుకుంటున్న బీఆర్ఎస్ నాయకుడు ఎడ్ల సుధాకర్ రెడ్డిపై చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. C P M party Amberpet zone convener Mahender Reddy demand చేశారు.
అంబర్పేట మండల పరిధిలో ఉన్న బతుకమ్మకుంట ఐదెకరాల పది కుంటల ప్రస్తుత భూమిలో చేపడుతున్న అభివృద్ధి చేయాలని అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న సిపిఎం పార్టీ మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వి హనుమంతరావు కృషి వల్ల హైడ్రా ఈ మధ్యకాలంలో అభివృద్ధి చేపడుతుంది. ఈ అభివృద్ధిని అడ్డుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్న ఎండ్ల సుధాకర్ రెడ్డిపై చర్య తీసుకోవాలని సుప్రీంకోర్టు గతంలోనే చెప్పింది. కనుమరుగవుతున్న కుంటలు, చెరువులని ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరింది. కొందరు వ్యక్తులు హైకోర్టులో జహంగీర్ మరి మరికొందరు వ్యక్తులు కేసు వేయగా రాష్ట్ర హైకోర్టు విచారించి double bench justice Ujjal Bhuyan, justice C V Bhaskar Reddy కూడిన ధర్మాసనం బతుకమ్మ కుంటలోని సర్వే నెంబర్ ఐదు వందల అరవై మూడు బై వన్ టీఎస్ డెబ్బై ఒకటి రాష్ట్ర ప్రభుత్వానిదే అని తీర్పిచ్చింది.
కోర్టులో లిటిగేషన్ పేరు చెప్పి బతుకమ్మ కుంట అభివృద్ధిని పదే పదే అడ్డంకి పడుతున్న బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఎడ్ల సుధాకర్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సుప్రీంకోర్టు ఆల్రెడీ గతంలోనే చెప్పింది, చెరువులు కుంటలు ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి. అట్లాగే రాష్ట్ర హైకోర్టు జస్టిస్ బునియా, అట్లాగే జస్టిస్ భాస్కర్ రెడ్డి గారు ఇది రా బతుకమ్మ కుంట భూమి రాష్ట్ర ప్రభుత్వాన్ని అని తేల్చి ఉత్తరాలు ఇచ్చింది. అయినప్పటికీ ఎడ్ల సుధాకర్ రెడ్డి దీన్ని పదే పదే నా భూమి అని చెప్తాడు. ఆయన వేసిన అనేక కేసులు కోర్టు కొట్టేసింది, ఆ భూమికి ఆయనకి ఎలాంటి సంబంధం లేదని చెప్పినప్పటికీ కూడా కోర్టు సమయాన్ని వృధా చేస్తున్నాడు. కాబట్టి కోర్టు ధిక్కరణ కింద ఆయన కేసు బుక్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే బీఆర్ఎస్ రాష్ట్ర నాయకత్వం కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ ఈ రాష్ట్ర బతుకమ్మకుంట అభివృద్ధిని అడ్డుకుంటున్న ఎడ్ల సుధాకర్ రెడ్డి వైఖరి పైన మీ వైఖరి ఏంటో చెప్పాలి. మీరు అభివృద్ధికి అనుకూలమా అభివృద్ధికి వ్యతిరేకమా మీరు అని చెప్పేసి మీరు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా బతుకమ్మ కుంటలో రెండు వేల మూడు నుండి రెండు వేల ఐదు నాలుగు ఐదు వరకు సుధాకర్ రెడ్డి బతుకమ్మ కుంటను మొత్తం కూడా మట్టితో లారీ లారీలలో తీసుకొచ్చిన మట్టితో పూడ్చారు. ఇప్పుడు హైడ్రాకు సుమారు మూడు కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతా ఉంది. ఆ ఖర్చు మొత్తం కూడా ఎడ్ల సుధాకర్ రెడ్డి దగ్గర నుండి భర్తీ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఎడ్ల సుధాకర్ రెడ్డి పైన కేసు గతంలో అంబర్పేట పోలీస్ స్టేషన్లో అనేక కేసులు బుక్ అయినాయి. ఆ కేసుల పైన కూడా విచారణ జరిపించడంపై చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ కోర్టు ధిక్కరణ పైన కేసు బుక్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము.
నీమ్స్ ఆసుపత్రిలో ప్రపంచ నర్సుల దినోత్సవం సోమవారం వైభవంగా జరిగింది. ఆసుపత్రిలోని సీనియర్ నర్సులతో పాటు నర్సింగ్ విద్యార్థినులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నీమ్స్ డైరెక్టర్ బీరప్ప కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని పలువురు నర్సులను సత్కరించారు. అనంతరం నర్సుల దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేశారు. ఫ్లోరెన్స్ నైటింగేల్ పుట్టినరోజును నర్సుల దినోత్సవంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందన్న ఈ సందర్భంగా వారన్నారు. అనంతరం నర్సుల దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేశారు. ఫ్లోరెన్స్ నైటింగేల్ పుట్టినరోజును నర్సుల దినోత్సవంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందని ఈ సందర్భంగా వారన్నారు.
కట్ చేయండి సార్. Okay sir.
నిరుద్యోగ యువతను గత ప్రభుత్వం అన్యాయం చేసింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగ యువత ఆశలను అడియాశలు చేయొద్దు అని దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి రాజీవ్ యువ వికాసం సబ్సిడీ రుణాలు ఇవ్వాలి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. విద్యానగర్ బీసీ భవన్లో నిరుద్యోగ జేఏసీ చైర్మన్ నీల వెంకటేష్ పదమూడు బీసీ సంఘాల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన రాజీవ్ యువ వికాసం పథకంలో గ్రామీణ ప్రాంతాలలోని నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు నాలుగు లక్షల సబ్సిడీ రుణం ఇవ్వాలని కోరారు. ఇప్పటికే రాష్ట్రంలో పదహారు లక్షల ఇరవై ఐదు వేల నాలుగు వందల నలభై ఒక్క మంది యువత దరఖాస్తులు చేసుకున్నారు. అందుకు పదిహేను వేల కోట్ల నిధులు కేటాయించి అందరికీ రుణాలు ఇవ్వాలనే డిమాండ్. దీంట్లో ఎమ్మెల్యే, రాజకీయ నాయకులు ప్రమేయం లేకుండా అర్హులైన ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ యువతలకు రుణాలు మంజూరు చేయాలని అన్నారు. రుణాల సెలక్షన్ ప్రాసెస్లో బ్యాంకులు జోక్యం లేకుండా ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలి. ఈ రుణాల విషయంలో సిబిల్ పరిగణంలోకి తీసుకోవద్దు అని డిమాండ్ చేశారు.
లోన్లు పరిస్థితి ఇదేనా? ఇదేనా రాష్ట్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ చెప్పిన వికాస్? బిడ్డ, మీరు వెంటనే మాకు ఎలాంటి షరతులు లేకుండా బేషరత్ మీద ఐదు లక్షల నుంచి పది లక్షలు సబ్సిడీ రుణాలతో ఎప్పుడైతే మంజూరు చేస్తారో, ఒక పరిశ్రమ పెట్టుకోవడానికి దానికి సరైన పద్ధతి ఎప్పుడైతే నియామక పద్ధతి ఏర్పాటు చేస్తారో అప్పుడు మాత్రమే దీన్ని రాజీవ్ వికాస్ యోజన అని చెప్పేసి చెప్తారు. దాన్ని ఒక నిరుద్యోగి దాన్ని ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ తీసుకొని నీ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ కు అవసరం పడదు. కాబట్టి ఈ యొక్క రాజీవ్ వికాస్ ని డెవలప్ చేయాలంటే ప్రతి కుటుంబానికి ఐదు లక్షల నుంచి పది లక్షలు ఇవ్వాలి. ఈ సిబిల్ అనేది వెంటనే తీసేయకపోతే, ఇప్పుడు మేము ఇచ్చాం కదా నోటిఫికేషన్, మన కృష్ణన్న చెప్తున్నారు, అన్న కృష్ణన్న నోటిఫికేషన్ ఇచ్చినాము, ఇదైతే కానీ అన్న కానిచ్చే ప్రసక్తే లేదు. ఆర్ కృష్ణన్న గారి నేతృత్వంలో లక్షలాది మంది ఇలా బీసీ వాళ్ళ ఎనిమిది లక్షలు అప్లై చేసుకున్నారండి. ఎస్టీ వాళ్ళు పదిహేను లక్షల మంది అప్లై చేసుకున్నారు, ఎస్టీ వాళ్ళు పదమూడు లక్షలు, ఈబీసీ అనేది దాదాపుగా ఒక పదమూడు వేల మంది అప్లై చేసుకున్నారు. ఇవన్నీ కూడా అప్లై చేసుకున్న వాటిని జీరో చేయడానికి వాళ్ళకి ఎలాంటి నిస్పృహ చెప్పులు అడిగేలాగా బ్యాంకుల చుట్టూ తిరిగేది తప్ప ఇంకేం లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. కాబట్టి వెంటనే ఉద్యోగాలు భర్తీ చేస్తారా? డిఎస్సి వేయవు, ఖాళీ కుర్చీలతో ఇవాళ విలవిలబోతున్నాయి. అదేవిధంగా గ్రూప్ వన్ గ్రూప్ టూ మొన్న గత ప్రభుత్వంలో వేసినటువంటి నోటిఫికేషన్ తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమేసింది?
గారు రాజీవ్ యువ పథకం కింద సబ్సిడీ రుణాలు ఇస్తామని చెప్పి ప్రకటించారు. దాన్ని మేము welcome చేస్తున్నాం. అయితే ఈ పథకం అమలు లోపల అనేక లోపాలు కనిపిస్తున్నాయి. మరి ఇవన్నిటినీ సరిదిద్ది సరి చేసుకొని ప్రతి ఒక్కరికి దరఖాస్తు చేసిన ప్రతి ఒక్కరికి ఈ రాజీవ్ సబ్సిడీ రుణాలు ఇవ్వాలి. బ్యాంకులు పెట్టే నిబంధనలు, ప్రభుత్వంలో ఉన్న కొందరు చెడుగుడు ఆడుకునే నాయకులు ఉన్నారు, వాళ్ళని నిబ నిబంధనకు లోబడితే ఈ రుణాలు ఎవరికి కూడా రావు. ఇప్పటికే పదహారు లక్షలకు పైగా రుణాల కోసం మంజూరు చేశారు. ప్రభుత్వం మేము ఐదు కోట్లు ఐదు వేల కోట్లు ఇస్తామంటుంది. ఐదు వేల కోట్లు ఏ మూలకు సరిపోవు. ఇది ఎంతో ముఖ్యమైన పథకం. మీరు ముఖ్యమంత్రికి కూర్చోవడానికి ఈ యూతే మీకు గత ఎన్నికల్లో పనిచేసారు. వాళ్లకు ఒక్కొక్కరికి కాంట్రాక్టర్లకు ఏడు వేల కోట్లు, ఆరు వేల కోట్లు, అనేక పథకాలకు వేల కోట్లు కేటాయిస్తూ లక్షలాది మంది నిరుద్యోగులకు ఐదు వేల కోట్లు ఏ మూలకు సరిపోతాయి? అందుకే ఈ పథకం ఐదు వేల కోట్ల నుంచి పదిహేను వేల కోట్లకు ఫండ్ పెంచాలి. దరఖాస్తు చేసిన ప్రతి నిరుద్యోగికి ఈ పథకము మంజూరు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా గౌరవ ఎంపీ ఆర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ వేదిక సందర్భంగా మేము డిమాండ్ చేయదలుచుకున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నిరుద్యోగుల మీద ప్రేమ, ఆప్యాయత, అనురాగం, కరుణ, మమత, జాలి, దయ ఇలాంటి గుణాలు ఏ ఉన్నా కూడా మీరు వెంటనే ఇటువంటి షరతులను అన్నిటి కూడా ఉపసంహరించుకోవాలి. ఎందుకంటే షరతులు పెడితే ఎవరు కూడా క్వాలిఫై కారు. నిరుద్యోగ యువతకు లోన్లు తీసుకొని కట్టే పరిస్థితి లేదు. ఈ సిబిల్లు పెట్టడం ద్వారా అసలు బ్యాంకు బ్యాంకులో ఇప్పటి వరకు లోనే తీసుకోలేనటువంటి వ్యక్తికి సిబిల్ అనేది రానే రాదు. మీరు ఏడు వందల స్కోర్ పైచిలకు ఉన్న వాళ్ళకే మేము రుణాలు ఇస్తామని చెప్పేసి ఇట్లాంటి నిబంధనలు పెడుతున్నారు. కాబట్టి తక్షణమే బీసీ సంఘాల తరపున ఇక్కడ డిమాండ్ చేస్తున్నాం, మీరు ఏదైతే ఈ షరతులు పెట్టి అడుగడుగునా నిరుద్యోగులను ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారో వీటన్నిటి మీద పునరాలోచన చేసి మీరు కేటాయించిన ఏదైతే ఆరు వేల కోట్లు అని చెప్పిరో ఈ ఆరు వేల కోట్లను కూడా మీరు అవసరమైతే ఈ పదహారు లక్షల మందికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అందరికీ పదహారు లక్షల మంది దరఖాస్తు చేసుకురు, అందరికీ కూడా ఇచ్చేందుకు అవసరమైతే ఈ ఆరు వేల కోట్లను పదిహేను వేల కోట్లకు పెంచడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం దీని అన్నిటి మీద పునఃసమీక్ష నిర్వహించాలి.
ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాలను న్యూ సెమినార్ హాల్లో ఏబీవీపీ ఆధ్వర్యంలో మానవత్వం మావోయిస్టు మరణకాండ అనే అంశంపై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. సమావేశానికి అన్ని విశ్వవిద్యాలయాల నుంచి ఏదైతే నాయకులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ప్రాంత ప్రముఖ మాసాడి బాపురావు, ఏబీవీపీ రాష్ట్ర అధ్యక్షుడు జానారెడ్డి పాల్గొన్నారు. బాపురావు మాట్లాడుతూ ఈ దేశంలో ఎన్నో ఏళ్లుగా మావోయిస్టు పార్టీ చేసిన మరణకాండను ఎవరూ ప్రశ్నించలేదని మండిపడ్డారు. ఇప్పుడు కొంతమంది ప్రొఫెసర్లు, మేధావులుగా చెప్పుకునేవారు ఆపరేషన్ కగార్ను నిలిపివేసి కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలు జరపాలని డిమాండ్ చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. వారి డిమాండ్కు సీఎం రేవంత్ రెడ్డి వత్తాసు పలకడం, జంపన్న లాంటి వాళ్లను పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మావోయిస్టుల మరణకాండలో చనిపోయిన పోలీస్ అమరవీరుల కుటుంబాలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశాడు.
ఈ దేశంలో గత అనేక ఏళ్లుగా మావోయిస్ట్ పార్టీ చేస్తున్నటువంటి రక్త చరిత్రను, మావోయిస్ట్ పార్టీ చేస్తున్నటువంటి మారణకాండను ప్రశ్నించకుండా ఇప్పుడు ఆపరేషన్ కగార్తో చేపట్టినటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నాలకు వ్యతిరేకంగా అనేక మంది ప్రొఫెసర్లు, తర్వాత కొంతమంది సెల్ఫ్ డిక్లేర్డ్ మేధావులు బయటకు వచ్చి మేము శాంతి స్థాపిస్తామని చెప్తూ ఉంటే ముఖ్యమంత్రి కూడా ఇది శాంతి భద్రతల సమస్యగా చూడొద్దు, ఇది ముమ్మాటికి సామాజిక సమస్యగా చూడాలని చెప్పి చెప్పడము, అది కూడా జంపన్న లాంటి వాళ్ళను పక్క కూర్చోబెట్టుకొని చెప్పడం అనేది ఈ పోలీసుల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడమే. పోలీసు యొక్క అమరవీరుల కుటుంబాలకు అమరవీరుల కుటుంబాలకు ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో చనిపోయినటువంటి అనేక మంది సివిలియన్స్ కూడా ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
hyderabad నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ చార్మినార్ను సందర్శించిన మిస్ వరల్డ్ పోటీదారులను పరిశీలించారు. చార్మినార్ లడ్జాజార్ సమూహెల్లా ప్యాలెస్ పోలీస్ ఏర్పాట్లు, మిస్ వరల్డ్ పోటీదారుల భద్రత కోసం సివిల్ దుస్తులు ధరించిన వందలాది మంది పోలీసులు, షాపింగ్ మొదలైన వాటి కోసం చార్మినార్ వద్ద పౌరులను అనుమతించారు.
అన్నా थोड़ा.
ప్రధాని నరేంద్ర మోడీ ఈరోజు పంజాబ్లోని అదంపూర్ వైమానిక స్థావరాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన వైమానిక దళ అధికారులు, సైనికులతో ముచ్చటించారు. ఇటీవల విజయవంతంగా నిర్వహించిన ఆపరేషన్ సింధూర్పై సాయుధ బలగాలను ప్రధాని అభినందించారు. ప్రధాని దాదాపు గంటసేపు ఎయిర్ బేస్లో గడిపారు.
గత నెలలో జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతిగా మే ఏడున భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. మే తొమ్మిది, పది తేదీలలో పాకిస్తాన్ దాడికి యత్నించిన భారత వైమానిక కేంద్రాలలో అదంపూర్ అదంపూర్ కూడా ఒకటి కావడం గమనార్హం. ఈ పర్యటన ద్వారా సైనికులు ధైర్య సాహసాలను, నిబద్ధతను ప్రధాని కొనియాడారు. భారత్ మాతాకి జై అంటూ సైనికులతో కలిసి నినాదాలు చేశారు. ఎయిర్ ఫోర్స్ సిబ్బందితో కలిసిన ఉన్న ఫోటోలను ఆయన ఎక్స్ వేదికగా పంచుకున్నారు.
भारत माता की, भारत माता की, भारत माता की।
చెన్నైలోని ఓ మెడికల్ కాలేజీలో చదువుతున్న జార్ఖండ్కు చెందిన యువతిపై బాచుపల్లిలో మద్యం మత్తులో యువతిపై సామూహిక అత్యాచారం చేసిన అజయ్ హరి. మెడికల్ కాలేజీలో చదువుతున్న యువతికి hyderabad నగర్లో ఇంటర్న్షిప్ కల్పిస్తానని నగరానికి తీసుకొచ్చి బాచుపల్లిలోని రాజీవ్ గృహకల్ప ఓ గదిలో ఉంచిన ఆమె స్నేహితుడు అజయ్, ఆ గదిలో యువతి తన స్నేహితుడు హరిలతో కలిసి మద్యం సేవించిన అజయ్, మద్యం మత్తులో యువతిపై అత్యాచారం చేసిన అజయ్ హరి యువతి కేకలు వేయడంతో పోలీసులకు ఫిర్యాదు చేసిన స్థానికులు కేసు నమోదు చేసి ఇద్దరు నిందితులు రిమాండ్కు తరలించిన బాచుపల్లి పోలీసులు. కొంపల్లి సెంట్రల్ పార్క్ వీధి మార్కెట్లో జరిగిన మర్డర్ కేసును ఛేదించిన పేట్ బషీరాబాద్ పోలీసులు సిద్దిక్ అనే వ్యక్తిని హత్య చేసిన ఐదుగురు దుండగులను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారి దగ్గర నుండి రెండు కత్తులు, యమహా ఎఫ్జెడ్ మోటార్ సైకిల్, రక్తపు మరకలో ఉన్న దుస్తులు స్వాధీనం చేసుకున్నారు. వీధి మార్కెట్లో వ్యాపారస్తులకు బ్యాటరీ లైట్స్ పై విషయం జరిగిన గొడవలో పాత కక్షల నేపథ్యంలో మేడ్చల్కు చెందిన సిద్దిక్పై ప్రత్యర్థులు దాడి. ఆల్ షేక్ అహ్మద్ ముప్పై మూడు, షేక్ అహ్మద్ ఇరవై నాలుగు, శశికుమార్ ఇరవై మూడు, రాజ్ కమల్ ఇరవై నాలుగు, జంపన్న ఇరవై నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు.
వీధి మార్కెట్లో వ్యాపారస్తులకు బ్యాటరీ లైట్స్ సప్లై విషయంలో గొడవ. పాత కక్షల నేపథ్యంలో మేడ్చల్కు చెందిన సిద్దిక్పై ప్రత్యర్థులు దాడి. ఆల్షేక్ మహమ్మద్ థర్టీ త్రీ, షేక్ అహ్మద్ ఇరవై నాలుగు, శశికుమార్ ఇరవై మూడు, రాజ్ కమల్ ఇరవై నాలుగు, జంపన్న ఇరవై నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు.
వ్యాపారం చేసుకుంటూ కూరగాయలు అమ్ముకుంటున్నటువంటి ప్రాంతంలో, జన సమూహం ఉన్నటువంటి ప్రాంతంలో ఎలాంటి భయం లేకుండా కత్తులతోటి ఒక వ్యక్తిని పాశవికంగా పొడిచి చంపడం జరిగింది. ఆ కేసుని ఇమీడియట్గా పోలీస్ స్టేషన్లో నమోదు చేసుకొని ఇమీడియట్గా మా additional D C P Purushottam, A C P Ramulu, inspector Vijayavardhan, S O T inspector Shyam Sundar Reddy, అదేవిధంగా మా డిఐ అజయ్, మొత్తం టీము ఎస్ఓటి అండ్ ఇక్కడ పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ జాయింట్గా టీమ్స్ ఫామ్ చేసుకొని అక్కడ పబ్లిక్లో కూడా మనకి ఫుటేజెస్ కలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ ఫుటేజ్ ఆధారంగా ఇమీడియట్గా పర్సన్స్ని ఒకరిద్దరిని ఐడెంటిఫై చేసుకొని వాళ్ళ ద్వారా మొత్తం ఐదుగురిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇందులో మనం వివరాలు చూసినట్లయితే ఇక్కడ మనకి చనిపోయినటువంటి వ్యక్తి సయ్యద్ సిద్దికి, ఇతనికి ముప్పై మూడు సంవత్సరాలు ఉంటాయి, థర్టీ ఎయిట్ ఇయర్స్. అంటే మెయిన్ రైవల్రీ ఏంటంటే వీళ్ళ మధ్య ఇద్దరు కూడా, ఇప్పుడు మృతుడికి తర్వాత నేరస్తుడికి ఇద్దరు కూడా ఈ వెజిటేబుల్ మార్కెట్లో నైట్ పూట ఈ ఛార్జింగ్ లైట్స్ రెంట్కి ఇచ్చేటువంటి ఏజెంట్స్ ఉంటుంది, ఏజెంట్లు పనిచేస్తారు వీళ్ళు. ఆ రెంట్కి ఇచ్చే దాంట్లో ఇద్దరి మధ్య పోటీ జరుగుతున్నది.
గత పదిహేను సంవత్సరాలుగా ఈ సయ్యద్ సిద్దికి వాళ్ళ ఫ్యామిలీ చేస్తున్నది మేడ్చల్లు, కొంపల్లి ఈ ఏరియాలో. ఈ ఇక్కడ ఉన్నటువంటి మనకి ఏ వన్ ఎవరైతే ఉన్నాడో నేరస్తుడు షేక్ అహ్మద్, వీళ్ళ ఫ్యామిలీ కూడా గత కొద్ది రోజులుగా ఈ వ్యాపారంలోకి రావడం జరిగింది. వీళ్ళ మధ్య ఈ వ్యాపారంలో పోటీలుండి మేడ్చల్లో మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో టూ మంత్స్ బ్యాక్ కూడా ఒక కేసు నమోదైంది వీళ్ళ మీద. సయ్యద్ సిద్దికిని ఇందులో ఎవరైతే మృతుడు ఉన్నాడో ఈ సిద్దికి ఇతన్ని కొట్టడం జరుగుతుంది. దాని మీద కేసు అయింది అక్కడ. ఆ కేసులో విత్డ్రా చేసుకోమని అతను వీళ్ళ మీద ప్రెజర్ పెట్టడము, అదేవిధంగా రెంట్ల విషయంలో బ్యాటరీస్ ఇచ్చే దగ్గర కూడా మార్కెట్లలో కంటిన్యూగా వీళ్ళ మధ్య వాగ్వాదం జరుగుతున్నది. ఈ ప్రాసెస్లో ఈ సిద్దికిని లేపేస్తే మాకు ఇబ్బంది ఉండదు వ్యాపారంలో అని చెప్పేసి ఇతను ప్లాన్ చేయటము.
తీవ్రమైన వేసవి తాపంతో అల్లాడుతున్న దేశ ప్రజలకు భారత వాతావరణ విభాగం ఐఎండీ చల్లటి శుభవార్త అందించింది. దేశ వ్యవసాయానికి, ఆర్థిక వ్యవస్థకు జీవనాధారమైన నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతూ అంచనాల కంటే ముందుగానే దేశంలోకి ప్రవేశించాయి. మంగళవారం నాటికి నైరుతి రుతుపవనాలు దక్షిణ అండమాన్ సముద్రం, నికోబార్ దీవులతో పాటు దక్షిణ బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాలకు విస్తరించినట్లు ఐఎండీ అధికారికంగా ప్రకటించింది.
ఋతుపవనాల ప్రభావంతో నికోబార్ దీవుల్లో గత రెండు రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే మూడు నాలుగు రోజుల్లో ఇవి మరింతగా విస్తరించి అండమాన్ నికోబార్ దీవుల మొత్తంతో పాటు దక్షిణ అరేబియా సముద్రం, మధ్య బంగాళాఖాతంలోని మరికొన్ని ప్రాంతాలకు చేరుకుంటాయని, ఇందుకు వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని ఐఎండీ పేర్కొంది. ఈ పరిణామాల నేపథ్యంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీన నైరుతి రుతుపవనాలు కేరళ తీరాన్ని తాకే అవకాశం ఉందని ఐఎండీ ఇందివరకే అంచనా వేసింది. సంగతి తెలిసిందే. ఈ నెల ఇరవై ఏడవ తేదీ రిపీట్ ఈ నెల ఇరవై ఏడవ తేదీ నాటికి నైరుతి రుతుపవనాలు కేరళ తీరాన్ని తాకే అవకాశం ఉందని ఐఎండీ ఇదివరకే అంచనా వేసిన సంగతి తెలిసిందే. సాధారణంగా జూన్ ఒకటవ తేదీన కేరళలోనికి ప్రవేశించి నైరుతి ఈసారి సుమారు నాలుగు రోజుల ముందే రానుండడం గమనార్హం. ఇది సాకారమైతే రెండు వేల తొమ్మిది తర్వాత రుతుపవనాలు ఇంత ముందుకు రావడం ఇదే ప్రథమవుతుంది. రెండు వేల తొమ్మిది మే ఇరవై మూడున నైరుతి రుతుపవనాలు కేరళ తీరాన్ని తాకాయి.
Rajendranagar Upparapalli Ganga Bhavani bar and restaurant వద్ద అర్ధరాత్రి యాదేశకంగా మద్యం అమ్మకాలు. అర్ధరాత్రి ఒకటి దాటినా అండ్ రెస్టారెంట్లో మద్యం బాటిల్స్ అధిక ధరకు అమ్ముతున్నారు. ఒకప్పుడు బెల్ట్ షాపులు గ్రామానికి రెండు మూడు భయం భయంగా నిర్వహించేవారు. కానీ నేడు బార్ యాజమాన్యం మాత్రం బార్ వెనకాల ఉన్న షెల్టర్ లేపి మరి విచ్చలవిడిగా అర్ధరాత్రి మద్యం అమ్మకాలు జరుపుతున్నారు.
వైన్స్లు రాత్రి పదకొండు గంటలకు మూసివేయడంతో మందుబాబులు బార్ షాపుల్లో కొనుగోలు చేయడానికి వచ్చి తరచు గొడవలు సృష్టిస్తున్నారు. అర్ధరాత్రి సమయంలో మద్యం తాగి మందుబాబులు రోడ్పై హంగామా సృష్టిస్తున్నారు. ఇతర కుటుంబాలకు ఇబ్బందులు కలిగేలా వ్యవహరిస్తున్నారు. అధికారులు మాత్రం చోద్యం చూస్తున్నారని పలువురు వాపోతున్నారు. ఇకనైనా గంగాభవాని బార్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
तो पैसा बच गए नहीं।
अब क्या बचता? एसीस ला के दिया था, अब क्या बचता?
क्या
नहीं है ना एसीस के इधर नहीं है, फिर इसके लिए आपको जबरदस्ती से तो ला रहा हूँ, वही ला रहा हूँ, क्या कर
मामा साई मामा।